ఏం చేస్తుర్రు? నేనైతే ఇప్పుడే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన హ్యాపీ న్యూ ఇయర్ సెలబ్రేషన్కి. అందరూ భోజనాలు చేశారా లేదా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తేలు సుకన్య యాదవ్, హాయ్ సుకన్య గారు, బాగున్నారా? అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఏం చేస్తున్నారు? భోజనం చేశారా లేదా? ఇగో నేనైతే మా అక్క వాళ్ళ ఇంటికాడ అయితే ఉన్నా. ఈరోజు ఏం కర్రీ చేశారు? Happy new year Krishna, thank you, thank you అండి. Very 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 thanks. Mahesh hi అన్న, I'm from Kadapa అన్న, I'm new subscriber అన్న. Thank you, thank you brother, thank you, thank you Mahesh గారు. లైవ్లో ఉన్న వాళ్ళు అందరూ అయితే లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద డబల్ టచ్ చేస్తే లైక్ అయితే వస్తుంది. అందరూ అయితే లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బ్రదర్ ఏం చేస్తారు? న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఎలా జరుపుకుంటున్నారు? భోజనం చేశారా లేదా? లైవ్లో ఉన్న వాళ్ళందరూ అయితే లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అనుష హాయ్ అన్న, అన్న హాయ్ అక్క, హాయ్ హాయ్. అనుష గారు బాగున్నారా? భోజనం అయిందా? Mahesh food change చేయండి. ఓకే ఓకే బ్రదర్, తప్పకుండా ఫుడ్ చేంజ్ చేస్తాను. వీడియోస్ అయితే ఫుడ్ వీడియోస్ కూడా చేస్తాను. అనుష తినాలి అన్న, ఓకే ఓకే. ఇవాళ ఏం కర్రీ చేశారు అనుష గారు?
Wish you happy new year అన్న. Thank you, thank you Anusha గారు. Wish the same. Navaneetha hi అన్నయ్య. హాయ్ హాయ్ నవనీత గారు. నవనీత శ్రీనివాస్ హాయ్ హాయ్ అండి. హాయ్ సిస్టర్, బాగున్నారా? అనుష పప్పు కర్రీ చేశారా? ఓకే ఓకే అండి. న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఎలా జరుపుకుంటున్నారు Navaneetha? Like done. Thank you, thank you sister. Food చేయండి అన్న. తప్పకుండా చేస్తాను బ్రదర్. ఫుడ్ ఛాలెంజే కదా, తప్పకుండా చేస్తాను. Navaneetha Srinivas wish you happy new year అన్నయ్య. Thank you, thank you, same to you Navaneetha. ఓహో నవతనా? Okay okay, sorry sister, English నాకు సరిగ్గా రాదు, ఏమనుకోవద్దు. నవత అన్నయ్య, ఓకే ఓకే నవత గారు, thank you అండి మా లైవ్కి వచ్చినందుకు. కంగ్రాచులేషన్స్ అన్నయ్య. Thank you, thank you Navatha. LK Anusha home super. Okay okay, thank you Anusha గారు. అందరు చూసారా హోమ్ టూర్ ఎలా ఉంది? నవత మీ హోమ్ టూర్ చూసాము అన్నయ్య, చాలా బాధ అయింది. ఓకే ఓకే అండి, ఇక అందరి పరిస్థితులు ఒకలా ఉండవు కదా, బాధ అనిపించిందా? ఓకే అండి. ఆ జీవితంలో మనకు కావాల్సినవి ఎప్పుడు కూడా మన దగ్గర ఉండవు. నవత ఇంతకుముందు వచ్చారు. ఆహా, అవునండి, అర్థం కాలేదండి. ఆహా, ఇంతకుముందు కూడా లైవ్కి వచ్చారా? ఓకే ఓకే, thank you అండి. అన్నయ్య మీరు కూడా నా లైవ్కి. అవునవును, వస్తాను. అవును సిస్టర్. హ్యాపీ న్యూ ఇయర్ అందరూ ఎలా జరుపుకుంటున్నారు? లైవ్లో ఉన్న వాళ్ళందరూ అయితే లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
అవునవును, వచ్చాను, మీ లైవ్ కూడా వచ్చాను నేను. హేమలత అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నారా అన్నయ్య? అవునవునండి. ఇప్పుడు 31st celebration అక్క వాళ్ళతో జరుపుకుందామని అయితే అక్క వాళ్ళ కాడికి అయితే వచ్చిన. అక్క వాళ్ళు అయితే బిజీగా ఉన్నారు. ఒక పావు గంటలో అయితే బయటకు అయితే వస్తారు. Telugu news, hi brother, hi hi అండి, హాయ్ బ్రదర్, బాగున్నారా? నవత, ఓకే, ఒకసారి అక్కని హాయ్ చెప్పండి. ఓకే ఓకే, తప్పకుండా సిస్టర్. అక్క వాళ్ళు అయితే బిజీగా ఉన్నారు, ఒక పావు గంటలో అయితే లైవ్కి అయితే వస్తారు. Premalatha, advance happy new year అన్నయ్య. Thank you, thank you sister, మీకు కూడా same to you. Anji Mudiraj, hi అన్న, తిన్నావా? హాయ్ అంజనా, బాయ్ అన్న. ఇంకా ఇంతకుముందే భోజనం చేసినానా, ఇప్పుడే అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన కేక్ అయితే తీసుకొని న్యూ ఇయర్ సెలబ్రేషన్కి. ఎప్పుడు వస్తున్నావు అంజనా? లిఖిత వరల్డ్, తిన్నారా అన్న? మేము భోజనం అయితే చేసామండి, మీరు చేశారా? అందరికైతే advance happy new year. Telugu news, new year ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? నేనైతే అక్క వాళ్ళ ఇంటికాడ అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాను new year celebrations. Likhitha world, మీ వీడియోస్ అంటే నేను చాలా ఇష్టం. ఓకే ఓకే, thank you అండి లిఖిత గారు, thank you sister. Afran, hi అండి, హాయ్ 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 సిస్టర్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నవత, అక్కని మీకు కొంచెం సపోర్ట్ చేయమని చెప్పవా అన్న? ఆహా, అక్కని మాకు ఓకే ఓకే, తప్పకుండా చెప్తాను సిస్టర్, తప్పకుండా చెప్తాను. ఓకే అన్న, please. Okay okay. Afran, happy new year అన్న. Okay okay sister, thank you, మీకు కూడా సేమ్ టు you. Anji Mudiraj అన్న, మార్నింగ్ ఎక్కడ చేద్దాం దావత్ 31st? అన్న ఈరోజే కదా నా లాస్ట్ 31st అయితే ఈరోజు అయిపోతుంది. మార్నింగ్ నువ్వు ఎక్కడ అంటే అక్కడే అంజనా. సాయి కుమార్ ముదిరాజ్, హాయ్ అన్న, హాయ్ హాయ్ సాయి, బాగున్నావా? సంతోష, హాయ్ అన్న, హాయ్ సిస్టర్, బాగున్నారా?
అంజనా, ఎప్పుడు వస్తుర్రు? మార్నింగ్ వస్తుర్రా? లేకపోతే నేనే హైదరాబాద్ రానా? Sai Kumar, advance happy new year. Same to you Sai, నీకు కూడా advance happy new year. Anji Mudiraj, ఈరోజు దావత్ రేపు చేద్దాం అన్న మనం. ఓకే, ఓకే, ఓకే అన్న, నువ్వు ఎలా అంటే అలానే తప్పకుండా చేద్దాం. ఎక్కడ చేద్దాం అంజనా? సాయి కుమార్, తిన్నావా అన్న? తిన్నాను సాయి, నువ్వు తిన్నావా? లైవ్లో ఉన్న అందరూ అయితే లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద డబల్ టచ్ చేస్తే లైక్ అయితే వస్తుంది. అందరైతే తప్పకుండా లైక్ చేయండి. అందరు హ్యాపీ న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఎలా జరుపుకుంటున్నారు? 31st దావత్ ఎలా చేస్తున్నారు? అందరు భోజనం చేశారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరు నా షార్ట్ వీడియోస్ చూస్తున్నారా? ఎలా ఉన్నాయి? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. అందరైతే తొందరగా లైవ్లోకి రండి. అందరూ 31st దావత్ అయితే ఎలా చేస్తున్నారు? బాగా చేస్తున్నారా? లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు అయితే లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద డబల్ టచ్ చేస్తే లైక్ అయితే వస్తుంది. కొత్తగా నా ఛానల్ చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంజీ ముదిరాజ్ అన్న, నేను ఇప్పుడే లైవ్ ఆన్ చేస్తున్నా. ఓకే ఓకే అన్న, చేయండి. రాణి, హాయ్ తమ్ముడు. హాయ్ అక్క, బాగున్నారా? ఏం చేస్తారు అక్క? భోజనం చేశారా లేదా? తిన్నావా తమ్ముడు? రాణి, అక్క నేనైతే ఇంతకుముందే భోజనం అయితే చేసినాను అక్క. మీరు చేశారా అక్క? ఏం కర్రీ ఈరోజు? ఈరోజు పప్పు తమ్ముడు. ఓకే ఓకే అక్క, అవునా? లైవ్లో ఉన్న వాళ్ళందరూ అయితే లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా నా లైవ్ చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికైతే advance happy new year. Sujatha Huzurabad, advance wish you happy new year తమ్ముడు అండ్ నందినికి పాపకు. ఓకే ఓకే, thank you అక్క, thank you sister. రాని, మరదలు లేదా తమ్ముడు? అక్క ఈరోజు నేను హేమలత అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చిన, రాలేదు ఈరోజు అయితే, ఇంటి దగ్గరనే ఉన్నది.
అందరు ఏం చేస్తారు? లైవ్లో ఉన్న వాళ్ళంతా అయితే లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా నా లైవ్ చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రాణి ఓకే తమ్ముడు, ఓకే అక్క, thank you మా లైవ్కి వచ్చినందుకు. 31st party ఎలా చేస్తున్నారు అక్క? సుజాత తిన్నావా తమ్ముడు? ఓకే అక్క, నేనైతే భోజనం అయితే ఇంతకుముందు చేశాను. మీరు చేశారక్క? అందరు నా షార్ట్ వీడియోస్ చూస్తున్నారా? ఎలా ఉన్నాయి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరైతే లైక్ అయితే ఇవ్వండి. రాణి అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ తమ్ముడు. Thank you, thank you అక్క, same to you. Savitha 12 number like, thank you, thank you sister. Okay okay, thank you sister. Hi అన్న, హాయ్, బాగున్నారా? లైవ్లో ఉన్న వాళ్ళు అందరూ అయితే లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సుజాత ఓకే సూపర్ తమ్ముడు, thank you, thank you అక్క. చరణ్ హాయ్ చరణ్, బాగున్నావా? ఏం చేస్తున్నావు ఈరోజు? 31st party ఎలా చేస్తున్నారు?
బ్రదర్ భోజనం చేశారా చరణ్ గారు? మీ వీడియోస్ బాగున్నాయన్న. Thank you, thank you brother. భోజనం చేశారా? లైవ్లో ఉన్న వాళ్ళందరూ అయితే లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చరణ్ డైలీ చూస్తాను. Thank you, thank you brother, thank you. Shivaprasad Reddy like 14 like. Thank you, thank you brother. Hi అండి, భోజనం చేశారా బ్రదర్ మీరు? ఈరోజు అందరూ 31st party ఎలా చేస్తున్నారు?
కళ్యాణి, హాయ్ కృష్ణన్న, హాయ్ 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 సిస్టర్, బాగున్నారా? ఏం చేస్తుర్రు? భోజనం చేశారా సిస్టర్ మీరు? అందరైతే లైవ్లో ఉన్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కళ్యాణి, బాగున్నాం అన్న, మీరు ఏం చేస్తున్నారన్న? నేనైతే ఈరోజు అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన, 31st party అయితే చేద్దామని అక్క వాళ్ళతోటి హేమలత అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన. 31st దావత్ లేదా అన్న? ఉన్నది ఉన్నది కళ్యాణి గారు, ఉన్నది సిస్టర్. భోజనం చేశారా? అందరూ 31st cake కోస్తురా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మధు, హాయ్ అండి మధు గారు, బాగున్నారా? ఏం చేస్తారు? భోజనం చేశారా లేదా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరైతే లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి లైక్ నెంబర్. కొత్తగా నా ఛానల్ చూసేవారు అందరూ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.